అసలు వెన్నుపోటు దినం చేయాల్సిన అవసరం ఏదైనా ఉందంటే Jagan Mohan Reddy కే చేయాలి. యావత్ ప్రపంచం ఈయన కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వెన్నుపోటు దినం, ఇంకా కోడి కత్తి దినం, ఇంకా గులకరాళ్ళ దినం అని చెప్పేసి మా సెంట్రల్ నియోజకవర్గంలో చేయొచ్చి మా సెంట్రల్ మహిళ అంటే ఈడ్చి ఈడ్చి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే వెన్నుపోటు దినం నువ్వు ఎన్ని చేయలేదయ్యా, గత ప్రభుత్వంలో ఎన్ని హామీలు నెరవేరలేదని చెప్పి మీరు అడుగుతా ఉన్నారు. మీకు ప్రశ్నించే అర్హత లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి రైతులకి వెన్నుపోటు పొడిచారు, 3 రాజులు అని చెప్పారు. కర్నూలు వాళ్ళకి పొడిచావు వెన్నుపోటు, అటు వైజాగ్ వాళ్ళకి పొడిచావు వెన్నుపోటు, ఇటు అమరావతి ప్రజలకు పొడిచావు వెన్నుపోటు. నీ వెన్నుపోటు దినోత్సవం గురించి ఎక్కడ చెప్తావేంటి? ఎవరికి రోజా చెవులో పూలు పెట్టుకుంది దానికి చెప్పి వెళ్ళి ఏంటది. అంతేగాని వెన్నుపోటు దినోత్సవం అని చెప్పేసి మీరు ఇలాంటి కళ్ళబొల్లి మాటలు నీకు సరిపడా తగ్గ టైటిల్ తీసుకొచ్చి నువ్వు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నీ సొంత చెల్లి అమ్మకే నువ్వు వెన్నుపోటు పొడిచావు, మీ బాబాయిని చంపించుకున్నారు, మీ చెల్లి మీ పిన్నమ్మ కూతురికే నువ్వు వెన్నుపోటు పొడిచావు, ఆమె కేసు ఇంకా వెలుగులోకి రాలేదు. మీ ప్రభుత్వంలో కదా జరిగినాయి, మీ ప్రభుత్వంలో మరి చేయాలి కదా న్యాయం. నువ్వు మంచోడివి, నువ్వు గొప్పోడివి అయితే వెన్నుపోటు పొడిచేది మీరు. ఎందుకంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో మిమ్మల్ని ఒంగోబెట్టి ప్రజలందరూ మిమ్మల్ని ఒంగోబెట్టి 11 సీట్లు ఇచ్చి బాగానే పొడిచారని చెప్పి మీ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అర్హత లేదు మిస్టర్ Jagan Mohan Reddy. వెన్నుపోటు దినోత్సవం ఏ విధంగా పెడతావయ్యా నువ్వు, ఏ విధంగా పెడతావు? మొత్తం ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి నువ్వు. అందుకే కదా నేను పక్కన కూర్చోబెట్టారు. ఇంకా మీరు సైకోలా వచ్చి మా ఇక్కడ చంద్రబాబు నాయుడు విమర్శించడం, ఆంధ్రప్రదేశ్ జనాలు విమర్శించడం తగదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
అంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో మరి ఈ ప్రభుత్వం విఫలమైంది అని చెప్పేసి అని అంటున్నారు కదా.
అయ్యా నువ్వు గెలిచి అంతకుముందు సంవత్సరం అయింది, నువ్వేమి ఇచ్చావు అని చెప్పేసి మా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గ్యాస్ బండ్ల పథకం రన్నింగ్ అవుతూనే ఉంది. అలాగే జూన్ 12వ తారీఖున అమ్మకు వందనం పడిపోతా ఉంది. ఇప్పుడు అందరూ చక్కగా బ్యాంకులకి వెళ్ళి లింకప్ చేయించుకుంటా ఉన్నారు. జూన్ 12వ తారీఖు మీరు చూస్తారు. నెక్స్ట్ ఇంకొచ్చి 20,000 రైతుకి 20,000 భరోసా ఇస్తా ఉన్నారు. 20,000 రైతు భరోసా, మొత్తం అన్ని పథకాలు రన్నింగ్.
అంటే Jagan Mohan Reddy గారు ఏడాదిలోనే ఏడాది తిరగకుండానే ఇస్తాను అని చెప్పి చెప్పిన హామీ కూడా ఆయన నెరవేర్చారని చెప్పి మరి ఆయన అంటున్నారు కదా.
చెప్పినా మరి మీరేం చేశారండి? మీరు రంగురాలని చెప్పేశారు, అవి గురగలాలుగా అయిపోయినాయి. ఎంతమందికి పడలేదు. ఈ రేషన్ డిపోలు పెట్టారు, ఆ వ్యాన్లకి 20,000 రూపాయలు జీతం, 20,000 రూపాయలు జీతం, పెట్రోల్కి కానివ్వండి, మీరంతా డబల్ చేశారు. ప్రజల సొమ్ముని అలాగే ప్రభుత్వ సొమ్ముని నిర్వారం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక్క వైసీపీ ప్రభుత్వమే. ఇప్పుడు మా బాబు గారు రేషన్ డిపోలు తీశారు, దానికి వస్తున్నాయి ఓ 30,000 రూపాయలు అమ్మే డిపోకి చక్కగా అమ్మకు వందనం కానీ ఏదైనా వేస్తారు. మా బాబు గారు ఎంతైనా పొదుపుగా ఆలోచించే మనిషి, ప్రజల కోసం ఆలోచించే మనిషి కాబట్టి ఆ రేషన్ డిపోలు కూడా ఆపే ప్రజలకి చక్కగా మంచి చేకూర్చడంలో బాగా నడుస్తూ ఉంది ప్రభుత్వం.
మీరేమో రేషన్ విషయంలో మరి ఇలా చెప్తున్నారు కదా, బాబు గారు మంచి చేశారు అని చెప్పి, ప్రజలకి మరలా రేషన్ కష్టాలు అనేవి మొదలైనవి అని చెప్పి ఆయన అంటున్నారు కదా.
రేషన్ కష్టాలు ఏం మొదలవ్వలేదండి, ఇలానే బాగుంది. మేము నిన్న అంత చక్క ఇలానే బాగుంది. కూర్చొని పొద్దున్న టైమింగ్స్ ఇచ్చాడండి. పొద్దున్న 9 నుంచి 12 గంటల వరకు, తర్వాత 1 గంట, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు చక్కగా చల్లబోట వెళ్ళి అందరూ చక్కగా వాళ్ళకు తీరిన టైంలో వెళ్ళి చక్కగా తెచ్చుకుంటారు. అదే వ్యాన్ వచ్చింది అనుకోండి, అదొక అంబులెన్స్ సౌండ్ మాదిరి, అదొక భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఆ వ్యాన్ వచ్చి ఆ ఎండలో పెడుతున్నారు, సగానికి సగం లైన్లో నుంచోలేకపోతున్నారు, టైమింగ్స్ కుదరట్లేదు. ఇలానే బాగుంది, ప్రజాస్పందన చాలా బాగుంది. ఈ రేషన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా కరెక్ట్ పద్ధతిలోనే చేశారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కూడా ఉంటే కూటమి ప్రభుత్వం ఉండాలి, లేకపోతే మా బాబు గారు ఉండాలి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఉండాలి. అంతవరకే జనాలకి మంచి చేసే నాయకుడు కావాలి. కానీ ఇలాంటి గంజాయి బ్యాచ్ వాళ్ళు, ఇలాంటి బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాకు అవసరం లేదు. నువ్వు ఆంధ్ర రాష్ట్రం వైపు చూడడానికి కూడా మీకు అర్హత లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
అంటే ఇప్పుడు జరిగే అక్రమ అరెస్టుల మీద మరి Jagan Mohan Reddy గారు సినిమా చూపిస్తాను అంటున్నారు కదా.
సినిమా ఏంట్రా బాబు, నిన్ను వంగబెట్టి 11 సీట్లు ఇచ్చి నీకు సినిమా చూపించారుగా బాగానే, ఇంకేం సినిమా చూపిస్తావు నువ్వు? నీకు సినిమా చూపించేది లేదు, ఏమీ లేదు. నువ్వు ఇంకా మేము వెయిట్ చేస్తున్నావు, నువ్వు రెడ్ బుక్ ఎప్పుడు ఓపెన్ చేస్తాడో మా బాబు, నిన్ను ఎప్పుడు జైల్లో చూస్తామని చెప్పేసి. అదొకటే మీకు మేము తొందరలో సినిమా చూపిస్తా ఉన్నాం. నీకు చర్లపల్లి జైల్లో కానీ రాజమండ్రి జైల్లోనే పెట్టాడు రోయ్. ఎందుకంటే అనవసరంగా మా నాయకుని నువ్వు 15 రోజుల పాటు 20 రోజుల పాటు జైల్లో పెట్టు, అన్యాయంగా పెట్టు. ఇప్పుడు నువ్వు ఇన్ని మోసాలు చేసి, ఇన్ని దొంగతనాలు చేసి, ఇంత గంజాయి చేసి, ఇంత గంజాయి మీద పోగా చేసిన నిన్ను ఏం చేయాలా? నిన్ను తొందరగానే పెట్టాలి. ఆ రోజు కూడా ముందున్నాయి, నువ్వు కంగారు పడకో, నిన్ను కూడా రాజమండ్రి జైల్లో పెడతాం. ఈ సందర్భంగా గట్టిగా తెలియజేసుకుంటాను.
మీరేమో నెక్స్ట్ మళ్ళీ బాబు గారే వస్తారని మీరు అంటున్నారు, కానీ Jagan Mohan Reddy గారు బల్లగుద్ది మరీ చెప్తున్నారు నెక్స్ట్ వచ్చే 30 ఏళ్ళు మనదే పరిపాలన అని చెప్పి అంటున్నారు కదా.
అసలు నీకు లేదు, ఇంకా ఛాన్స్ లేదు, ఇంకా బల్ల గుద్దేది లేదు, నువ్వు ఇంకేం లేదు. ఇంకా నిన్ను మడత పెట్టి తోస్తారు ప్రజలందరూ. ఇక నువ్వు బల్ల గుద్దడానికి రావు, లేపడానికి చెయ్యి కూడా మిగలదు నీకు. నీకు రేపొద్దున మేము చూస్తాం నిన్ను జైల్లో కంపల్సరీగా నువ్వు జైలుకి వెళ్ళిపోవాల్సిన వ్యక్తివే, నువ్వు ప్రజల్లో ఉండాల్సిన వ్యక్తివి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.